హాయ్ అండి, ఈరోజు మన వీడియో ఆవకాయ పచ్చడి పెట్టడం అనమాట. ఏంటి ఆవకాయ పచ్చడి కోసం కూడా వీడియోనా, మాకు తెలీదా అని కూడా మీరు అనుకోవచ్చు, దానికోసం కూడా వ్లాగ్ అని కూడా అనుకోవచ్చు. బట్ ఈ ఆవకాయ నాకు చాలా స్పెషల్, ఎందుకంటే అంటే నేను ఫస్ట్ టైం పెడుతున్నాను కాబట్టి అదొక నాకు ప్రౌడ్ మూమెంట్ లాగా. I think ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్కి స్వాగతం. Nenu mee GeethaGangadhar. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, మీరందరూ పచ్చళ్ళు పట్టేసుకున్నారా? నేను మాత్రం చాలా లేట్, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను పెట్టాలి అని చెప్పి. యాక్చువల్గా అమ్మ ఎక్కువ పెడతారు పచ్చళ్ళన్నీ కూడా, డిఫరెంట్ డిఫరెంట్ ఉల్లావకాయ, మాగాయ, ఆవకాయ అన్నీ అమ్మ పెడుతుంది. పెట్టి కొంచెం పట్టి నాకు ఇస్తుంది అనమాట. లేకపోతే అమ్మతో నేను హెల్ప్ చేసి కొంచెం తీసుకుంటూ ఉంటాను. బట్ ఈ ఇయర్ మాత్రం ఆవకాయ వద్దని అనుకున్నాను నేను. నేనేం పెట్టలేను, నాకున్న బిజీకి నేను చేయలేను అని అనుకున్నాను. బట్ ఫైనల్లీ మాత్రం కొంచెం అన్నా పెడదాము, ఒక ఒక పది కాయలు ఐదు కాయలు అయినా నేను ట్రై చేద్దాము, నా అంతటి నేను పెడదామని అనుకున్నాను అనమాట. కానీ సరే చిన్నగా పెడదాము, ఒక ఐదు కాయలతో పెడదాం అనుకున్నాను. కానీ అది ఇంత ప్రాసెస్ అయిందనమాట. ఐదేంటి ఒక పది కాయలు పెట్టు అని అమ్మ అన్నది. గంగాధర్ నెల్లి ఒక పది కాయలు తెమ్మంటే అక్కడ పాతికాయ అయితే ఇస్తాము కొడతాము అని వాళ్ళు అన్నారు. అయితే ఇప్పుడు ఆవకాయ పాతికాయకి వచ్చిందనమాట. సో ఇప్పుడు ఒక పాతిక కాయలతో నేను ఆవకాయ పెడుతున్నాను. వెల్లుల్లిపాయలు అవన్నీ రెడీ చేసుకున్నాను. ఇవి వెల్లుల్లిపాయలు గంగాధర్కి చాలా అంటే చాలా ఇష్టం. ఓన్లీ ఈ పచ్చడి పెట్టినా తినేస్తాడు అనమాట, అంత ఇష్టం. అందుకని చెప్పి ఇవి ఒక నేను అర కేజీ వెల్లుల్లిపాయలు ఇవి అవి ఒలిచి ఆరబెట్టాను. మామిడికాయలు ఇవి పచ్చడికాయలు. నేను ముందే చెప్పాను చిన్న ముక్కలు కొట్టించు అని చెప్పాను అనమాట. ఒకవేళ ఆవకాయకి పెద్ద కాయలు అయితే పన్నెండు ముక్కలు, చిన్నకాయ అయితే ఎనిమిది ముక్కలు కొట్టించమని చెప్పిందమ్మ. సో నేను అలాగే కొట్టించాను. మార్నింగ్ కొట్టించి తీసుకొచ్చాను అనమాట. అక్కడే కడిగిపిచ్చేసి కొట్టించేసి తీసుకురా అని చెప్పి ఇక్కడికి వచ్చాక జీడవి తీసేసి శుభ్రం చేశాను. సో ఇదొకటి. అండ్ ఆయిల్, కారం, ఆవు పిండి, మెంతులు, సాల్టు అన్నీ రెడీ పెట్టుకున్నాను. నా కోసమే నేను పెడుతున్న నా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఇది. ఎలా వస్తుందో నాతో పాటు మీరు కూడా చూసేయండి.
ఈ వీడియోకి ఇంకో రీజన్ ఏంటంటే, నాకు ఎప్పుడైనా మళ్ళీ పచ్చడి పెట్టాలనిపించినప్పుడు ఈ వీడియో నాకు హెల్ప్ అవుతుంది. అండ్ ఇది ఇంకొక మెమొరీ కూడా, నేను పచ్చడి పట్టాను ఆ మూమెంట్స్ అన్నీ కూడా నేను క్యాప్చర్ చేసుకున్నట్టు ఉంటుంది. ఫ్యూచర్లో నేను చూసుకోవచ్చు కూడా, ఫస్ట్ టైం పెట్టినప్పుడు ఎలా పెట్టాను అనేది కూడా నాకు ఒక మెమొరీగా ఉంటుంది కదా, అందుకోసం కూడా ఈ వీడియో షూట్ చేశాను అనుకోండి. అయితే నాకు ఇక్కడ పాతికాయలు లెక్క కాదు, నాకు ఇక్కడ కొలతల లెక్కట.
అమ్మ ఈ పక్కన చెప్తా ఉంది, ఈ పక్కన నా కూతురు దానికి తెలిసిన సజెషన్స్ ఇస్తా ఉంది. I mean నేను కలుపుతా, నేను వేస్తా అంటూ నా బుర్ర తింటా ఉంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ చాలా సీనియర్ ఓ పక్కన, సబ్ జూనియర్ అట్లీస్ట్ ఎలా కలపాలి అన్నది కూడా తెలియని సబ్ జూనియర్ ఓ పక్కన, వాళ్ళిద్దరి సమక్షంలో నేను కలుపుతున్న ఆవకాయ అనమాట. అయితే ఇక్కడ కొలతలు ఏంటంటే నాకు కా ముక్కలు ఎన్ని వచ్చాయి అన్నది లెక్క అనమాట. నాకు ఒక కుంచుడైతే ఫుల్గా ముక్కలు వచ్చాయి, ఇంకో కుంచుడికి ఫుల్గా కాకుండా తలగుట్టు అంటారు అలా ముక్కలు వచ్చాయి. సో దానికి తగ్గట్టే కారం, ఆవపిండి, ఆయిల్, సాల్ట్ వేసుకోవాలని చెప్పారనమాట. సో దానికోసం నాకు ఎలా అయితే కుంచుడితో వచ్చినాయో అమ్మ అలాగా తౌడు తవ్వ అంటారు కదా, మీకు తెలిసే ఉంటుంది, తవ్వ అంటాం మేము దాన్ని, బియ్యం కొలుచుకునేదాన్ని. అదొక అర కేజీ తవ్వ అనమాట. దానికి కొంచెంతో ఎలా వచ్చిందో దానికి అమ్మ తవ్వతో వేసిందంటే ఇప్పుడు కొంచెం ముక్కలు వస్తే అమ్మ తౌడు కారం వేస్తుంది. నాకు కొంచెం మీద ఇంకో కొంచెం తలగొట్టు వచ్చింది కాబట్టి కారం కూడా సేమ్ తవ్వతో ఒక ఫుల్ కారం, మళ్ళీ తలగొట్టు కారం, అలాగే ఆవు పిండి కూడా సేమ్ అలాగే వేసాము. సాల్ట్ మాత్రం కొంచెం తక్కువ వేయాల్సి వేసామన్నమాట. నేనైతే సరిపోతాను అనుకున్నాను. అమ్మ చెప్పడం ఏంటంటే ఎక్కువైతే నువ్వేమీ చేయలేవు, తక్కువైతే థర్డ్ డే నేను మళ్ళీ తీసినప్పుడు కలుపుతానులే అని చెప్పి అనిందనమాట. అందుకని అది అలానే తౌడే వేసాను నేను. అన్నమాట అన్నమాట అని అనొద్దంటున్నారు, కానీ ఎవరి స్టైల్ వాళ్ళది కదండి. సడన్గా మారమంటే నేను మారలేకపోతున్నాను. బట్ ఫర్దర్గా నేను మార్చుకుంటాను, అన్నమాట అనను. సరే అయితే ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే సాల్ట్ కూడా వేసేసాక ఆ మెంతులు, తర్వాత మోస్ట్ ఫేవరెట్ గంగాధర్కి వెల్లుల్లి వెల్లుల్లిపాయలు ఇష్టం, ఏరుకుని తింటాడు కాబట్టి అవన్నీ నేను ఏవైతే హాఫ్ కిలో తీసుకుని ఒలిచి పెట్టుకున్నానో ఆ హాఫ్ కిలో వేసేస్తున్నాను. దాని తర్వాత అసలైన ప్రాసెస్ ఏంటంటే కలపటం. నేనేమో గరిటతో కలిపితే బెస్ట్ ఏమో, మేబీ ఫస్ట్ టైం కదా అదేమన్నా మళ్ళీ తేడా కొడుతుందేమో అని నేను. అమ్మ ఏంటంటే నా గురించి నాకన్నా అమ్మకే తెలుసు కాబట్టి లేదు లేదు నీ చేత్తో కలిపితే బాగుంటుంది, నాకు తెలుసు కదా, నీ చెయ్యి ఎలా ఉంటుందని నాకు తెలుసు. ఈవెన్ అమ్మ పెరుగు తోడు పెట్టమన్నప్పుడు కూడా నన్నే తోడు పెట్టమనేది, అది పులుపు పులుపు రాదు సో నువ్వు తోడు పెట్టు అనడం కానీ, తను కలిపినప్పుడు కూడా ఓకే నీ చేత్తో అయితే వేసేయి అనటం కానీ, ఇలాంటివన్నీ అమ్మ నాతోనే చేయించేది కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్తో నువ్వే చేత్తోనే కలుపు, ఏం కాదు చక్కగా ఉంటుంది అన్నది. సో ఆ ధైర్యంతో నేనే కలిపేసాను. ఎలా కాదు ఇంకా స్పీడ్గా కలుపు, పక్క నా కూతురు అయితే అలా కాదమ్మా ఇంకా ఏంటి నువ్వు దాన్ని బ్రతిమాలుతున్నావు, ఇలా స్ట్రాంగ్గా కలపాలి నువ్వు అని తను. అమ్మ కూడా అలానే, నాకేమో భయము. ఇంకా ఫైనల్లీ కలిపి దాని తర్వాత జాడీలోకి ఎత్తేసుకోవడం అనమాట.
ఇంక తర్వాత అసలైన నా మోస్ట్ ఫేవరెట్ మూమెంటు మీకు నమ్ముతారా నిజంగా? మేము మధ్యాహ్నం నుంచి ఏమీ తినలేదు. నేను గాని, చిట్టి గాని. ఎందుకంటే ఈ మూమెంట్ కోసం. ఈవెన్ మేము భోంచేసేస్తే మళ్ళీ తి ఈ రైస్ తినలేం కదా అని. ఆవకాయ పెట్టడం అంతా ఒక ఎత్తయితే నాకు ఇందులో రైస్ ఏసుకొని కలుపుకొని తినడం అనేది ఇంక చాలా అంటే చాలా ఇష్టము. మేము అందుకే రైస్ కూడా తినకుండా, ఒకవేళ తింటే కడుపు నిండిపోతదేమో అనే ఉద్దేశంతో అది కూడా తినకుండా మా చిట్టి లిటరల్లీ ఏమి తినకుండా వెయిటింగ్ ఈ మూమెంట్ కోసం. సో, కలుపుకొని తింటే నిజంగా నాకిప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు కూడా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయసలు. ఎంత ఇష్టమో. మీలో చాలామందికి ఇది ఇష్టమై ఉంటది. ఇదేం కొత్త కాదు. అది నిజంగా పచ్చడి కంటే కూడా ఇదొక డిఫరెంట్ టేస్ట్. అంటే కారమన్నం కూడా ఉంటది. అదొక డిఫరెంట్ టేస్ట్. అందులోకి ఇది వేరుశనగ నూనె కాబట్టి వామ్మో! ఇంక మాటల్లో చెప్పలేను నేను. నాకు ఇప్పుడే నోరు ఊరుతుందసలు. మళ్ళీ వేసుకొని నేను ఆవకాయ పచ్చడి వేసుకొని అన్నం తినేస్తా. అంత బావుంది నిజంగా. నాకెంత ఎక్సైట్‌మెంట్ అంటే నేనేనా? నేనే కలిపానా? అసలు ఎంత బావుంది అన్నట్లు. యాక్చువల్‌గా ఎవరు కలిపినా ఆ టేస్టే వస్తది. అది వేరుశనగ నూనె కాబట్టి ఇంకా కమ్మదనం ఎక్కువ వస్తది. ఆ విషయం నాకు తెలుసు. ఏదో ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనమాట. అయితే చాలా అంటే చాలా బాగుండింది. ఇంకంతే, చేతులతో తయారు. నా కొడుకు, నా కూతురు అందరూ చేతులు పట్టుకొని తయారయ్యారనమాట. సో, వాళ్ళకైతే పెట్టడము. ఈ బౌల్‌లో వేసిందైతే గంగాధర్‌కి. ఆయన వీడియోలోకి రారు కాబట్టి ఆహ్, బౌల్‌లో ఏసిస్తున్నాను. చాలా అంటే చాలా బావుందని చెప్పారు. వాళ్ళ ఎక్సైట్‌మెంట్ చూసి నేను ఆ మూడు రోజుల దాకా కూడా ఈ జాడీ ఉంచుతారా లేదా అన్న భయమే ఉండింది నాకు. అంత బావుండింది నిజంగా. ఆహ్, మీరందరూ పెట్టుకున్నది కూడా అలానే ఉండుంటది. నేను కొంచెం ఓవర్ ఏం చేస్తున్నానే అనిపిస్తుంది. నిజంగా ఓవర్ కాదండి. అది నా ఎక్సైట్‌మెంట్ అనమాట. మనం ఏదైనా ఒక చిన్న పని చేసినప్పుడు అది చాలా బావుంటది అన్ బావుంది అని అనుకుంటే మనకి ఒక తెలియని సంతోషం కదా! ఓన్లీ ఎక్సైట్‌మెంట్ అంతే, మీరు భరించాలి తప్పదు. పచ్చడైతే చాలా బాగొచ్చింది. ఇంకా ఆ ప్రాసెస్ అయిపోయినాక దానికి ఒక క్లాత్ కట్టాలి. ఆహ్, ఆహ్, ఒక త్రీ డేస్ దాకా కొంచెం మంచి ప్లేస్‌లో పెట్టుకుంటే బెటరు. ఆహ్, మీకు తెలుసు కదా! కొంచెం గర్ల్స్ పర్సనల్ థింగ్స్ ఉంటాయి కాబట్టి అవన్నీ దరిచేరకుండా కొంచెం దూరంగా దాన్ని అట్టే పెట్టుకుంటే మంచిది. ఆహ్, అయితే ఇంకో విషయం ఏంటంటే పచ్చడి పెట్టడం అంతా ఒక ప్రాసెస్. దానికి ముందు చేసే శుభ్రాలు ఒక ప్రాసెస్. అంటే ఆహ్, ఇల్లంతా శుభ్రం చేసుకొని కొన్ని కొన్ని మనకి మంత్లీ ఉండే ప్రాబ్లమ్స్ అవన్నీ అయిపోయినాక అప్పుడు పెట్టడం అనేది, ఇవన్నీ శుభ్రం చేసుకునేదే నాకు పెద్ద తలపోటు అనిపించింది. అసలు యాక్చువల్‌గా ఇవేమీ నేను ప్రిపేర్ చేయలేదు. ఆవపిండి గాని, కారం గాని నాకు అన్నీ బయట నుంచి వచ్చినవే కాబట్టి నేను పెద్ద ఏమి శ్రమ పడలేదు. దానికి ముందు చేసే ప్రాసెస్ శుభ్రం అనేది మాత్రమే నాకు ఎక్కువ ప్రాసెస్ ఉందనమాట. ఆహ్, మీ అందరి ఇంట్లోనే ఇలాగే ఉండుంటది. సో, అదనమాట. వీడియో అయితే ఎండ్ చేసే టైం వచ్చింది. అయితే ఇది ఆహ్, ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా పెట్టారో లేదో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much. Nenu mee GeethaGangadhar. Bye.